నమస్కారం. మనిషి దేవాలయానికి వెళ్ళేది కష్టాలు పోవాలని, కోర్కెలు నెరవేరాలని వెళుతున్నాడు. అలా కాకుండా కష్టాలను ఎదుర్కొనే బలం ఇవ్వమని ప్రార్థించండి. మనలో చాలామంది దేవుణ్ణి చూసిన వెంటనే దేవుడా నా కష్టం పోయేలా చెయ్యి అని అడుగుతారు. కానీ దేవుడు కష్టాలను నేరుగా తీసివేయడం కన్నా ఆ కష్టాన్ని జయించే శక్తిని మనలో పెంచడానికే ఇష్టపడతాడు. మీరు ఇలా ప్రార్థిస్తే, దేవుడా ఈ కష్టాన్ని ఎదుర్కొనే బలం ఇవ్వు, నేను పడిపోకుండా నిలబడే ధైర్యం ఇవ్వు, నేను ఓడిపోకుండా నిలబడే శక్తి ఇవ్వు అని ప్రార్థిస్తే అప్పుడు తదాస్తు దేవతలు నీకు తోడుంటారు. grahalu కూడా నీ నిజమైన ప్రార్థనను గమనించి నీ జీవితంలో కొన్ని భారాలను సున్నితంగా తగ్గిస్తాయి. ఇంకా ఒక గొప్ప నిజం ఏమిటంటే, నువ్వు ఎంత దేవుణ్ణి నమ్మితే అంత కష్టాలు తగ్గుతూ వస్తాయి. నువ్వు పూర్తిగా నమ్మగలిగితే పూర్తిగా కష్టాలు తగ్గిపోతాయి. దేవుడా నువ్వు తప్ప మాకు దిక్కు లేదు అనే పరిపూర్ణ నమ్మకంతో మనసును దైవశక్తితో ఐక్యం చేయాలి. అప్పుడు కష్టాలు మన మీద ప్రభావం చూపే శక్తినే కోల్పోతాయి. దేవుణ్ణి ఆశ్రయించడం అంటే కష్టాలను తప్పించుకోవడం కాదు, ఆ కష్టాలను జయించే ధైర్యాన్ని పొందడం.